ఓటు చోరీ పైన వరంగల్ 27వ డివిజన్లో సంతకాల సేకరణ. వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని 27వ డివిజన్లో కార్పొరేటర్ చింతాకుల అనిల్ అధ్యక్షతన ఓటు చోరీ పైన ఏఐసిసి అగ్రనాయకుడు రాహుల్ గాంధీ చేస్తున్న పోరాటానికి సంఘీభావంగా భారీగా సంతకాల సేకరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల నవీన్ రాజు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భద్రకాళి గుడి ధర్మకర్త క్రాంతి, మడిపల్లి కృష్ణ, జారతి రమేష్, కల్నాయక్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీపీసీసీ కార్యదర్శి మీసాల ప్రకాష్ మాట్లాడారు.
రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు ఇవాళ ప్రతి డివిజన్లో 100 ఓటు చోరీ కార్యక్రమం, 100 సంతకాల, 100 పేపర్ల సంతకాల కార్యక్రమం ఈరోజు వరంగల్ 27 డివిజన్లోని కూరగాయల మార్కెట్ బొడ్రాయి జంక్షన్లో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజు గారు ప్రారంభించడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే కేంద్రంలో మోడీ బీజేపీ ప్రభుత్వం బీహార్లో ఓట్ల చోరీ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. అంతకుముందు గతంలో చేసినా కూడా అవి గుర్తుపెట్టకుండా కూడా వాళ్ళు చేయడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ప్రత్యేక శ్రద్ధతో దాన్ని గ్రహించి బీహార్లో ఓట్ల చోరీ కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుందని గుర్తుపెట్టడం జరిగింది. అది దేశవ్యాప్తంగా కూడా ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో, కేంద్రాల్లో కూడా ప్రజలకందరికీ అందజేయాలి. ఎందుకంటే విషయం ఏంటంటే మోడీ ప్రభుత్వం అన్యాయంగా ఓట్ల చోరీ కార్యక్రమం చేసి కేంద్రంలో అన్ని ప్రైవేటు రంగ సంస్థలను ప్రైవేటు పరం చేస్తూ పేద ప్రజలకు, బడుగు హరిజన గిరిజన బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. అవన్నీ కూడా నీరుగార్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణకు మోడీ ప్రభుత్వం ముందు చూపు చూపుతూ వాళ్ళందరూ కూడా మద్దతు ప్రకటిస్తూ ఇవాళ పేద ప్రజానికానికి ఏం లేకుండా చేస్తూ ఉన్నది. అందులో భాగంగానే మన ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా కూడా ఓటు చోరీ కార్యక్రమం, ఆందోళన కార్యక్రమం ఢిల్లీలో కానీ అనేక రాజధానుల్లో కానీ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ వరంగల్ తూర్పు నియోజకవర్గంలో కొండా దంపతుల నాయకత్వంలో గోపాల్ నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ఓటు చోరీ కార్యక్రమం, సంతకాల కార్యక్రమం కూడా ప్రతి డివిజన్ కేంద్రంలో చేస్తూ ఉన్నారు.